లోకేష్ గారు కూర్చోండి,
Botsa గారు, మీరు బీఎస్సీకి
పిఎస్సీలో వీళ్ళకి ప్రయారిటీ కనపడలేదా అని అడిగారు.
మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు కూర్చోండి.
కంపడలేదు ఇంపార్టెన్స్. బీఎస్సీలో మీరు రేజ్ చేశారా? నేను Botsa గారిని సూటిగా ప్రశ్నించాలనుకుంటున్నా.
నెక్స్ట్ సబ్జెక్ట్
సభ డిస్టర్బ్ చేయడానికి రోజు
బీఎస్సీలో మీరు రేజ్ చేశారా ఈ ఇష్యూ? బీఎస్సీలో మీరు ఇది ఇచ్చారా?
కనీసం అడిగారా?
మీరు బీఎస్సీలో ఇది కనీసం అడిగారా? మీరు అడిగారా సార్? సార్ బీఎస్సీ ఎజెండా మీరు పెద్దలు, మీరు సీనియర్ మోస్ట్ హౌస్లో, ఫరూక్ గారి తర్వాత మీరే సీనియర్ మోస్ట్ హౌస్లో.
ఆయన కాదు, నేనే.
నేను నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, మీకు అంత interest ఉండుంటే మీరు కూర్చొని చైర్మన్ గారితో మాట్లాడి ఎజెండాలో పెట్టుంటే సమాధానం చెప్పినా మేము సిద్ధంగా ఉన్నాం.
sir sir Lokesh గారు
I have right sir.
please please please
Sir L O P గారు, ఎల్ఓపి గారు, I have right to answer.
no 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 please ప్లీజ్
నాకు హక్కులు లేవా హౌస్లో? నాకు హక్కులు లేదా హౌస్లో? మంత్రిగా సమాధానం చెప్పే హక్కు లేదని మీరు నిర్ణయిస్తారా?
కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఎల్ఓపి గారు అందరూ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
ఎల్ఓపి గారు మీరు చెప్తారండి, మేము సమాధానం చెప్పాలా చెప్పకూడదు? హౌస్ మీరు నడిపిస్తారా ఇక్కడ? How are you dictating terms to me boss?
Sir Sir కూర్చోండి.
Sir ఇది బాగాలేదు, మీరు నాకు టర్మ్స్ డిక్టేట్ చేయకూడదు.
ఇంక దీని దీని దీని
మీరు సమాధానం ఎట్లా చెప్పారని మీరు అన్నారు, ఎట్లా సార్ ఇది బాగాలేదు సార్.
ప్లీజ్
సార్ నేను జూనియర్ మంత్రి, నా అండర్స్టాండ్, మీ అంత సీనియారిటీ నాకు లేదు, బట్ రూల్స్ నాకు తెలుసు, రూల్స్ నాకు తెలుసు.
లోకేష్ గారు, లోకేష్ గారు కూర్చోండి, కూర్చోండి దయచేసి.
As a minister I have right to answer, I have right to answer.
ఎల్ఓపి గారు కూర్చోండి. ఇప్పుడు ఇది ఇరు వర్గాల వాదన కూడా correct కాదు, ఇరు వర్గాల వాదన కూడా కరెక్ట్ కాదు.
Rules లో I have right to answer sir, I have right to answer. మంత్రిగా నాకు బాధ్యత ఉంది, నేను సమాధానం చెప్పా. మీరు హౌస్ ని తప్పుతారు మళ్ళీ తర్వాత I have right to answer.
దయచేసి వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత డిస్కషన్ లేదు దాని మీద.
బీఎస్సీకి రండి, బీఎస్సీలో తీసుకోండి.
ఇదంతా మీరు వట్టినే మాట్లాడుకునేది తప్ప.
మీరు మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అడిగితే ఎట్లా sir?
నా కూర్చోండి మంత్రి గారు, Please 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 కూర్చోండి.
Four thousand crores pending పెట్టారు.
Shame,
మీరు మంత్రిగా ఉన్నప్పుడు, మీరు మంత్రిగా ఉన్నప్పుడు, మీరు మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు కాదా?
Please please
బకాయిలు పెట్టలేదా? ఒక్క నిమిషం, బకాయిలు పెట్టలేదా మీరు? బకాయిలు పెట్టలా
it's shame,
sir?
please please Lokesh గారు దయచేసి కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి.
సబ్జెక్టు మీకు కొంచెం వీక్. ఆరు వందల నలభై నాలుగు కోట్లు కోవిడప్పుడు బకాయిలు పెట్టారు.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, ముందు మీరు కూర్చోండి, మంత్రి గారు కూర్చుంటారు.
ఓకే, ఇరవై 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 ఒకటి క్వార్టర్ ఫోర్ ఆరు వందల ఎనభై మూడు కోట్లు బకాయిలు. ఇరవై మూడు ఇరవై నాలుగు quarter two quarter three quarter four పదిహేడు వందల యాభై మూడు కోట్లు బకాయిలు.
shame,
మీ టైంలో బకాయిలు పెట్టి ఎంటీఎఫ్ మీ టైంలో ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు బకాయిలు పెట్టి మీరు మమ్మల్ని అడుగుతారేంటి సార్?
లోకేష్ గారు నా
shame.
అందుకే మీరు బీఎస్సీలో తీసుకురాలా, మీరు బీఎస్సీలో అందుకే తీసుకురాలే subject. Come to B A C, we will debate. I'm ready to debate on education. పోయినసారి నేను Botsa గారు పోయినసారి మీరు వాకౌట్ చేశారు. పోయిన సెషన్ ఎడ్యుకేషన్ మీద నేను డిబేట్ చేసినప్పుడు మీరు అదే తలుపు నుంచి మీరు బయటికి వెళ్ళారు. I'm ready for debate. Education మీద చర్చించడానికి నేను రెడీ.
సార్ ఇప్పుడు
మీ టైంలో పన్నెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు దూరెట్టారు, చర్చించడానికి నేను రెడీ. సరైన ఫార్మాట్ లో రండి, I discuss.
Visakha Basha.
Thank you అధ్యక్ష. తమ ద్వారా గౌరవ మంత్రి గారిని అడిగేది ఏమంటే అధ్యక్ష, ఈ రోజు వరకు మైనారిటీలకు ఈ కూటమి ప్రభుత్వము వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పిన ఏ ఒక్కటి కూడా అమలు చేసిన దాఖలాలు లేవు అధ్యక్ష. వాళ్ళు ఇరవై ఐదు ఇరవై ఆరులో ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు మైనారిటీ కోసం సంక్షేమానికి ఇచ్చామని చెప్పారు అధ్యక్ష. ఇరవై నాలుగు ఇరవై ఐదులో నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు చెప్పారు అధ్యక్ష. సప్లాన్ కింద రెండు వేల ఐదు వందల పన్నెండు కోట్లు కేటాయించామని చెప్పారు. రెండింటి రెండు బడ్జెట్లు కలిసి తొమ్మిది వేల ఎనిమిది వందల పది కోట్ల రూపాయలు వాళ్ళు కేటాయించడం చెప్పినారు అధ్యక్ష. అలాగే వీళ్ళు వాళ్ళ సూపర్ సిక్స్ దాని ప్రకారం మైనార్టీల కోసమని యాభై ఏళ్లకు మైనార్టీ వాళ్ళకు పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఈ రోజు వరకు అది ఇచ్చిన దాఖలాలు లేవు. ఈద్గా కబ్రస్థానాలకు స్థలాలు ఇస్తామని చెప్పారు, అవి ఇచ్చిన దాఖలాలు లేవు. హజ్ హౌస్లకు నూర్బాసా కార్పొరేషన్కు ఫండ్స్ ఇస్తామని చెప్పారు, అవి ఇచ్చింది లేదు. వడ్డీ లేనిది ఐదు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పారు, అది ఇచ్చిన పాపాన పోలేదు. ఇమాం మౌజన్లు అయితే అధ్యక్ష మీరు ఆలకించాలి, దాబా దాదాపు ఐదు వేలు పదివేలు రూపాయలు దాని మీదనే వాళ్ళు ఉంటారు, పూజారులుగా ఉంటారు వాళ్ళు ఇమాం మౌజన్లకు. వాళ్ళు ఎంతో కష్టకాలంలో ఉంటారు. దాదాపు సంవత్సరమైంది ఈ రోజు వరకు వాళ్లకు ఆ పేమెంట్ కూడా ఇచ్చిన దాఖలాలు లేవు అధ్యక్ష. దుల్హన్ స్కీమ్ కింద లక్ష రూపాయలు ఇస్తామని చెప్పారు, అది ఇచ్చినది లేదు. అలాగే మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ తర్వాత యువతి యువకులకు ఆర్థికంగా తోబాటు ఉంటామని చెప్పేసి రెండు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు స్కీము ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో అని చెప్పారు అధ్యక్ష. ఇచ్చినదైతే ఈ రోజు వరకు అయితే ఏమీ లేదు అధ్యక్ష. మీ ద్వారా నేను అడుగుతా ఉన్నాను, ఈ స్కీమ్స్ అన్ని మీరు ఎప్పుడు అమలు చేస్తారు? ఈ సంవత్సరంలో బడ్జెట్ ఈ సంవత్సరం అమలు చేస్తారా, వచ్చే సంవత్సరానికి మళ్ళీ ఏమైనా చేస్తారా అని నేను మీ ద్వారా మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష.
Okay, please ప్లీజ్. రాహుల్ మంత్రి గారు మాట్లాడతారా?
ఎవరు మాట్లాడుతున్నారు సార్?
సార్ సరే విక్రాంత్ గారు.
ఆనరబుల్ చైర్మన్ గారు, ఏదైతే సభ్యులు అడిగినటువంటి దీనికి ఒక్క జస్ట్ ఒక్క విషయం అడగాలనుకుంటున్నాను. ఈ ఏదైతే బీసీ వెల్ఫేర్తో పాటు ఇది మైనారిటీ వెల్ఫేర్ సంబంధించినటువంటి వ్యవహారాల్లాగా వాళ్ళు చేసేటటువంటి వృత్తులకి తోడ్పాటు ఇచ్చేటటువంటి సదుపాయం ప్రభుత్వం ఇదివరకు ఒక అవకాశం ఇచ్చిందని అప్లికేషన్స్ కాల్ ఫర్ కూడా చేశారు. అది ఏ స్టేజ్లో ఉంది? అదేమైనా కొనసాగించే అవకాశం ఉందా? దాని ద్వారా వచ్చేటటువంటి బెనిఫిషరీస్ తాలూకా నెంబర్ ఏమైనా హౌస్లో వెల్లడిస్తారా?
ఓకే ప్లీజ్ సార్. లేదు లేదు కూర్చో
సార్
చెప్పండి.
సార్ గౌరవ సభ్యులు ఇసాక్ బాషా గారు అడిగారు సార్. క్వశ్చన్ ఏమో సార్, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ గురించి ఇచ్చారు. మీరు ఎంతమంది లబ్ధిదారులకు ఇస్తున్నారు? ఇది నేను చెప్పాను సార్, పంతొమ్మిది వేల ఏడు వందల తొంభై మంది లబ్ధిదారులకు గుర్తించడం జరిగింది. వారికి ఫైనాన్స్లో సార్ క్లియరెన్స్ అయిన తర్వాత వాళ్ళందరికీ లబ్ధిదారులకంటే ఏ వృత్తులు చేసుకుంటారో వారి వృత్తుల వాళ్ళకి అందరికీ ఇవ్వడం జరుగుతుంది చెప్పడం జరిగింది. అలా Kindly allow me to say sir. తర్వాత ఆయన వక్ఫ్ బోర్డు గురించి అడిగిండు, తర్వాత ఉర్దూ అకాడమీ గురించి అడిగిండు, అదేవిధంగా బడ్జెట్ ఎంత ఉందని అడిగిండు. అసలు మైనార్టీలకు బడ్జెట్ లేకుండా చేసింది ఎవరు సార్? బీసీలకు బడ్జెట్ లేకుండా చేసింది ఎవరు? అసలు బడ్జెట్ లేకుండా అన్ని సంక్షేమ కార్యక్రమం కల్పించారు మీరన్నీ. బడ్జెట్ నాశనం చేసింది మీరు. మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ అడిగారు సార్ ఆయన, మీరు ఎంతమందికి ఇచ్చారని చెప్పి. మైనార్టీ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది తెలుగుదేశం పార్టీ, గౌరవనీయులు chandrababu naidu గారు, ఎన్టీ రామారావు గారు. అప్పటికన్నా అప్పుడు అంతవరకు మైనార్టీకి ఏమైనా ఒక రూపాయి ఉండేదే? ఓ బడ్జెట్ ఏమైనా కేటాయించినారా? ఈయన మౌజన్ల గురించి అడిగినాడు, మౌజన్లకు అదేవిధంగా ఇమాములకు. అది ఎవరు ప్రవేశపెట్టారు? మహానుభావుడు chandrababu naidu గారే. మీరేమైనా పెట్టారా? మీరేమైనా రూపాయి ఇచ్చినారా? మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్కు chandrababu naidu గారు ఉన్నప్పుడు గత ప్రభుత్వం నేను కూడా ఉన్నా సార్, ఎనభై ఆరు వేల మూడు వందల ముప్పై రెండు మందికి అవి లోన్లు ఇచ్చాం. ఇక్కడ జీరో జీరో ఉంది సార్. ఆ ఐదేళ్లలో మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ తరఫున ఒక లబ్ధిదారులకు ఒక రూపాయి వేయలేదు. This is recorded. మీకు కావాలంటే పంపిస్తా చూడండి. వక్ఫ్ బోర్డు గురించి అడిగినారు. వక్ఫ్ బోర్డు ఏమిది? బోర్డు వేసాము. సెంట్రల్ యాక్ట్ వచ్చి కూడా బోర్డు వేసినారు chandrababu naidu గారు ధైర్యంగా. ఎవరు వేయలేదు దేశంలో. గుర్తించాలి. ఇవన్నీ మేము తీసుకొచ్చాము. మీరేమైనా చేశారా? వక్ఫ్ బోర్డును స్ట్రీమ్లైన్ చేసాం మేము. అన్ని కార్యక్రమాలు కూడా ఈరోజు మౌజన్లది కానీ మేము కానీ అదే పాస్టర్లకు కానీ మేమే ఇచ్చాం సార్. వారు అడిగారు సార్, విక్రాంత్ గారు ఏదో ఒక విషయం అడిగారు, ఎంతమంది లబ్ధిదారులు అంటే చెప్పాను నేను పంతొమ్మిది వేల దాదాపుగా ఇరవై ఆరు వేల అప్లికేషన్ వచ్చినాయి. దాంట్లో మీరు చెప్పినట్టుగా పంతొమ్మిది వేల ఏడు వందల తొంభై మందికి లబ్ధిదారులు గుర్తించడం జరిగింది. ఆ ఇరవై ఒకవేళ ఫైనాన్షియల్గా ఇబ్బంది లేకపోతే ఇక మీరు చెప్పినట్టుగా ఇరవై ఆరు వేల మంది కూడా ఇవ్వడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాం సార్.
లేదు, కూర్చో కూర్చోండి కూర్చోండి. Okay please.
కాబట్టి సార్ ప్రశ్నకు సంబంధించి అడగండి sir.
Okay, question number one four zero seven zero home minister గారు. అయిపోయిందండి, అయిపోయింది. నా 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 కూర్చోండి, కూర్చోండి కూర్చోండి. హోమ్ మినిస్టర్ గారు కూర్చోండి కూర్చోండి.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష సభ్యులు అడిగిన క్వశ్చన్, పోలీస్ శాఖను పటిష్టపరచడానికి కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయం అందిస్తుందా అంటే అందిస్తుంది అధ్యక్ష. ఇప్పుడు మనకి ఎంఎస్యుఎంపి కింద అధ్యక్ష నలభై ఎనభై నాలుగు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు ఆమోదించింది అధ్యక్ష. విడుదల చేసినవి పదహారు పాయింట్ నాలుగు ఏడు కోట్లు. అదేవిధంగా అధ్యక్ష ఏపీఎఫ్ఎస్ఎల్ దగ్గర నుంచి ninety five point nine four crores approve చేసింది అధ్యక్ష. Forty seven point nine seven crores ఈ రోజుకి మనకి స్పెండ్ చేసిన అధ్యక్ష. ఇవి కాక అధ్యక్ష ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్గా ఎఫ్ఎస్ఎల్కి సంబంధించి కానీ అదేవిధంగా అపాకి సంబంధించి కానీ మనకి సంబంధించి details projects approved under M O P F scheme కింద two thousand twenty five twenty six అధ్యక్ష సుమారుగా ఎనభై నాలుగు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ చేసింది అధ్యక్ష. దానికి కూడా వర్క్స్ మూవ్ అవుతున్నాయి. వాటితో పాటు మనకి ఐసీజేఎస్ కింద అధ్యక్ష ninety seven point six five crores, M F E S కింద పదహారు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు. అదేవిధంగా అధ్యక్ష ఇంకా మనకి అప్రూవ్ చేయాల్సింది కూడా ఒక రెండు వందల కోట్లు అప్రూవ్ చేయాల్సింది కూడా ఉంది అధ్యక్ష. అది త్వరలో అప్రూవ్ అవుతుంది అధ్యక్ష.
Okay please. Question number one three nine six five human resource minister గారు.
సార్ కూర్చోండి, కూర్చోండి.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం అరవై ఆరు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల ఎనిమిది మంది. రెండో ప్రశ్నకి సమాధానం వివరాలను అనుబంధంలో జతపరచడం జరిగింది. మూడు నాలుగో ప్రశ్న సమాధానం మౌలిక సదుపాయాలు, పారి పరిశుభ్రత మరియు పాఠశాల నిర్వహణతో సహా రాష్ట్రంలో మొత్తం విద్యా పర్యావరణ వ్యవస్థను బలోపేతం చేయడానికి ఈ మొత్తాన్ని కేటాయించడం జరిగింది. దాని తర్వాత ప్రశ్నకి లేదండి. ఈ ప్రశ్న.